Okay guys, welcome to my channel. ఇవాళ గైస్ నేను ఒక మా ఊరి దగ్గర ఉండే ఒక పల్లెకి రావడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే చెట్టు నీడలోనే ఇంకో చెట్టు బతకదు అంటారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే చెట్టు మీద ఇంకొక చెట్టు బతకడం జరిగింది. ఇట్లాంటిది మీరు ఎక్కడన్నా చూసింటే కనుక కింద కమెంట్లో చెప్పండి గైస్. ఇప్పుడు మనం ఒకసారి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఒకసారి చూసి మాట్లాడదాం. గైస్ మీరు చూసినట్టయితే కింద ఉండేదేమో యాప చెట్టు అనమాట. మీరు పైన చూస్తే ఇంకొక ముద్దు డిఫరెంట్గా ఉంది. దీన్ని ఏమో మనం జీవి చెట్టు అంటాం అనమాట. ఈ జీవి చెట్టు అనేది ఎక్కువ పెళ్ళిళ్ళకు వాటికి వీటికి తన కొమ్మలు అనేది కొట్టి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇది చూస్తే వేప చెట్టు గైస్. ఇది ఎలా వచ్చింది ఏంటి అని కూడా మనం విలేజెస్ అడిగి తెలుసుకుందాము. చూసుకుంటే ఈ ఊరతను రామ్మోహన్ అన్న పేరు మనతో ఉన్నారు. ఇప్పుడు మన ఆ చెట్టు గురించి మనకు కొన్ని వివరాలు చెప్తారన్న, ఒకసారి వినండి గైస్.
ఇది వి రాఘవాపురం అని విలేజ్. ఆ ఊరిలో ఒక పూర్వము వంద సంవత్సరాలకు పైబడిన వేప చెట్టు ఉంది. ఆ వేప చెట్టు క్రమేణా వయసు ఎక్కువయ్యి ఒకటి త్వరబడింది. ఆ త్వరలో గువ్వలు తిని ఒక జివి చెట్టు విత్తనమును వేసినాయి. ఆ జివి చెట్టు మొలిసి అది క్రమేణా పదహైదు సంవత్సరాలకు పైబడే ఆ జివి చెట్టు పెద్దదయ్యి వేప చెట్టును కుంగదీసింది. ఆ వేప చెట్టు క్రమేణా నశించి మొత్తం కూలిపోయి ఓన్లీ జివి చెట్టు మాత్రము నిలిచి ఉంది.
ఇప్పుడు ఈ చెట్టు పడిపోవడానికి కూడా కారణం అదేనా? అంటే ఆ వెయిట్ తట్టుకోలేక.
ఆ వేడికి తట్టుకోలేక జివి చెట్టు మొత్తం వేర్లన్నీ వేప చెట్టుకు చుట్టేసి వేప చెట్టును చనిపోయింది, జివి చెట్టు బతికింది.
మీరు చూసుకుంటే గైస్ ఇందాక అన్న రామ్మోహన్ అన్న చెప్పినట్టు వేప చెట్టు చూసినట్టయితే మొత్తం అంతా తెగులు పట్టినట్టు అయిపోయి అంతా విరిగిపోవడం జరిగింది. ఈ జీవి చెట్టు వేర్లు కూడా మీరు చూస్తే పై నుంచి కింద వరకు కూడా మొత్తం వేప చెట్టుని కప్పేసి ఉన్నాయి మొత్తము. సో అది మాత్రం బాగుంది. దాని వెయిట్ తట్టుకోలేక అందులో అన్న చెప్పినట్టు చాలా పురాతనమైన చెట్టు అన్నాడు కాబట్టి ఆ వెయిట్ తట్టుకోలేక అది మొత్తం అంతా విరిగిపోవడం జరిగింది గైస్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.